హలో అండి అందరికీ. ఈరోజు అయితే మా పొలాల్లో చేపల కోసం అయితే వచ్చాము. ఇక్కడ చేపలు అయితే ఈ పొలంలో ఉన్నాయి. ఫుల్గా వర్షాలు పడి అయితే పొలాలంతా ఫుల్గా నీళ్ళు అయితే నిండిపోయాయి. ఇక్కడ వల అయితే వేస్తున్నాము. ఇక్కడ ఈ పొలాల్లో చేపలు అయితే చాలా ఉన్నాయి, కానీ కనిపించడం లేదు. అంటే చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి. అక్కడైతే వల అయితే వేసాము. ఇక్కడున్న వాళ్ళందరూ మా వాళ్ళే, చేపల కోసం అయితే తిరుగుతున్నారు. అక్కడున్న అబ్బాయి కానీ, ఇక్కడున్న అబ్బాయి కానీ, అక్కడున్న వాళ్ళిద్దరు కానీ. అక్కడైతే చేపలకి వల అయితే వేస్తున్నాము, గుకర్రలు నాటున్నాము. అయితే పడతాయో లేదో తెలియదు కానీ మొత్తం మీద అయితే వల వేసి అయితే ఇక్కడ పొలంలో అయితే తిరుగుతున్నాం. ఇక్కడైతే ఏమైతే పడలేదండి. వేరే దగ్గరికి అయితే వెళ్తాము ఇప్పుడు. అక్కడైతే ఫుల్గా వాటర్ అయితే వెళ్తున్నాయి. అంటే అక్కడ ఇలా పొలం కాదు, అంటే అవి తూములు నుండి. అక్కడ కూడా ఫుల్ వీడియో తీస్తాను చూడండి. ఇక్కడికైతే వచ్చామండి. ఫుల్ వాటర్ అయితే ఇక్కడైతే వెళ్తున్నాయి. ఇక్కడికి వచ్చి అయితే వలలు అయితే వేసాము. మరి ఇక్కడ పడతాయో లేదో తెలియదు. అయితే వలలు అయితే కిందకి దిగి ఉన్నారు ఇద్దరు, వల అయితే తొక్కున్నారు. ఇక్కడ వాటర్లో నుంచి వెళితే ఆ చేపలన్నీ ఆ వలలోకి వెళ్ళి పడతాయి అన్నమాట. ఇక్కడ ఫుల్గా అయితే వర్షాలు పడి ఇట్లా పొలాల మీద నుంచి ఫుల్ వాటర్ అయితే రావడం జరిగింది మాకు. ఇక్కడైతే ఇట్లా అన్నమాట. ఇవంతా పొలమే, కాకపోతే ఫుల్గా అయిపోయింది. వాళ్ళందరూ చేపలు పట్టేశారు, వాళ్ళకేం పడ్డాయి. మేమైతే ఇప్పుడే వచ్చాము, వచ్చి ఇక్కడైతే వేసాము. మరి పడతాయో లేదో తెలియదు కానీ చూడండి, వాళ్ళు అయితే లేపారు. అంటే చేప పడ్డ మాదిరిగా వల అయితే లాగింది, కానీ చేప అయితే పడలేదు. మళ్ళీ అయితే నీళ్ళలో అయితే అలా పెట్టి తొక్కేస్తున్నారు. మరి పడతాయో లేదో చూడండి లాస్ట్ వీడియో దాకా.
ఇప్పుడే వల అయితే పైకి లాగేసామండి. చేపలు అయితే ఇందులో ఉన్నాయో లేదో చూద్దాము. ఆ వాటర్లో నుంచి అయితే పైకి అయితే లాగేసాము. చేపలు అయితే పడ్డాయి. ఇందులో ఏం చేపలు ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఆ అబ్బాయి కూడా పైకి అయితే ఎక్కువ వస్తున్నాడు చేపలు చూసేదానికి. ఏమి ఇందాక నుంచి వెయిటింగ్ చేస్తుంది ఏం చేపలు పడతాయి అనేసి. ఇందులో ఏం చేపలు ఉన్నాయో తెలియదు ప్రస్తుతానికైతే. కింద అయితే పోస్తే తెలుస్తుంది కాబట్టి అక్కడ కట్టినాడు అబ్బాయి ఇప్పాడు ఇప్పుడే. చూద్దాం. చేపలు అయితే ఎక్కువగా పడినట్లేదు ఫ్రెండ్స్. ఇందులో పెద్ద చేప అయితే ఏదో ఒకటి పడుంది, చూద్దాం. జిలేబీ అందరికీ తెలుసు కదా ఈ చేప జిలేబీ. ఇందులో అయితే చిన్న చిన్న పక్కిలు అలాగే దుర్లు అయితే పడున్నాయి. ఇది ఒకటే పెద్దది అయితే పడింది. ఈరోజు ఎంతగానో వచ్చాము చేపలు పడితేనే, కానీ పడలేదు. ఇంకేం చేద్దాం ఫ్రెండ్స్, ఏం చేయలేం. ఆ చిన్న చేపలు అయితే పడ్డాయి. నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం.